గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ఇలా ఈ రోజుని ఇప్పనపాడు గ్రామంలో జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగాలంటే మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని చెప్పేసి ఆయన మాకు చేసినటువంటి మేలుకి ఆయన రుణం తీర్చుకుంటామని చెప్పేసి అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు. ఎప్పుడూ సెంటు భూమి కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో మాకు రాలేదు. ఈవేళ లక్షలాది మందికి, వేలాది మందికి, ఈ గ్రామంలో చూసుకుంటే వందల మందికి సొంతిల్లు కల నెరవేరింది. మేము పుట్టి నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు అయింది, ఎప్పుడు కూడా అద్దింట్లో తిరుగుతున్నాం. ఈ రోజున సొంతిల్లులో మేము సంతోషంగా ఉంటున్నాం. సొంతిల్లు ఉండటమే కాకుండా, పట్టా ఇవ్వటమే కాకుండా ఆ పట్టాని ఎలా రిజిస్టర్డ్ డాక్యుమెంట్గా రిజిస్టర్ చేసి ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాకు నాకు తండ్రి ఉన్న చేయడు, నాకు అన్నగారున్న చేయడు, తమ్ముడున్న చేయడు, ఒక తోబుట్టులాగా మా అన్నగారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలుకి మేమందరం కృతజ్ఞతగా రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్పేసి ముక్త కంఠంతో చెప్తున్నారు. ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఇప్పటి వరకు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేసినటువంటి జోగేశ్వరరావు ఒక సెంటు భూమి కూడా ఇవ్వలేదు. ఎప్పుడన్నా వస్తే అతను ఎన్నికలప్పుడు వచ్చి ఒక వెయ్యి రూపాయలు మా ముఖాన్ని కొట్టడానికి వస్తాడు తప్పితే ప్రజలు కష్టంలో ఉంటే మాత్రం నేను ఉన్నాననేది ఏ రోజుని పట్టించుకునేటువంటి నాదురే లేడు. కరోనా వచ్చి జనం చచ్చిపోతున్నప్పుడు కూడా ఎప్పుడు చూడటానికి కూడా రాలేదు. అటువంటి వ్యక్తికి ఈసారి గుణపాఠం చెప్తామనేటువంటి విధంగా విప్పనపాడు ప్రజలందరూ చెప్పిన విషయం.